మాటలు మీరు ప్రెస్ వాళ్ళు కూడా దుబారా మాటలు మీరు రాసినా ఓర్చుకునే పరిస్థితి ఏమి ఉండదు. మేము పీస్ఫుల్గా చేస్తాం, అంటే బెదిరించడంలే మిమ్మల్ని. మీరు తప్పుడు మా రాతలు రాసి అనాగరికమైనటువంటి అవాంఛనీయమైనటువంటి రాతలు రాస్తే మాత్రము మీకు కూడా ఒక ఇల్లు ఉంటుంది, మీకు కూడా ఒక నివాస స్థలం ఉంటుంది, మీకు సమాజంలో గౌరవం ఉంటుంది. దానికి ఎట్లయితే భంగం వాటిల్లితే మీకు ఎంత నొప్పి పడుతుందో పడతారో, మాకు నొప్పి కలిగినప్పుడు ఏమంటే మేము తప్పు చేయకుండా మీరు నొప్పించే ప్రయత్నం చేస్తే మిమ్మల్ని ఖచ్చితంగా మా ముక్కు ముట్టుకుంటే మీ చెంప చెల్లు అనిపించే కార్యక్రమాలు ఉంటాయి, ఎక్కడ వెనక్కి పో. ఇంకోటి చెప్తున్నా, లైన్ క్రాస్ అయ్యి మాట్లాడే వాళ్ళకి చాలా చిన్న స్థాయి వ్యక్తులు, ఇంకా చాలా నేర్చుకోవాల్సినటువంటి వ్యక్తులు, ఎదగాల్సినటువంటి వ్యక్తులు, సమాజంలో నాయకులు, రాజకీయ పార్టీలు నిరంతరంగా ఉండాల. అట్లని చెప్పేసి అడ్డగోలుగా చిల్లర మాటలు మాట్లాడితే కిక్ వస్తుందేమో కానీ ఆ కిక్కు మీకు మంచిది కాదు. Intoxication mood is not good for health. Kick అనేది కూడా అంతే చెడ్డది. అది మీకు మంచి చేసి కిక్కు తెచ్చుకోండి, అది మంచిగా ఉంటుంది. అట్లా కాకుండా if you are laughing at somebody's cost, ఎవరినో నిందించేసి ఏదంటే అది అడ్డగోలు మాటలు మాట్లాడేసి మీరు అడ్డగోలు రాసే రాజేస్తే పోలీసుకు చెప్తానేమో, ప్రెస్ కూడా చెప్తాను. ఇప్పుడు పోలీసుకు మొన్నే చెప్పిన, మా సహనానికి ఒక హద్దు ఉంటుంది, అధికారంలో ఉన్నాం, ఇంకా సంయమనంగా ఉంటాం, ఓర్పుగా ఉంటాం. కానీ మా ఓర్పు కానీ సహనం కానీ మీరు పరీక్షలు పెడుతూనే పోతే మాత్రము వేరే పద్ధతిలో పరిస్థితులు చెప్పాల్సిన పరిస్థితులు వస్తే మాత్రం వెనక్కు తగ్గేది ఏమి ఉండదు. చాతకాంతనంగా చూసుకోవద్దండి. మేము అన్ని చూ అన్ని అన్ని తెలిసిన వాళ్ళం, విఘ్నులం కాబట్టి ఓర్పుగా ఉంటాం, విఘ్నత ఉంది కాబట్టి ఇప్పటికి కూడా బ్యాలెన్స్గా పోతా ఉన్నాం. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఆ సాంప్రదాయాలు పాటించకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. అది కూడా లీగల్గానే చెప్తాను నేను. పోలీస్ వారిని కూడా మన చెప్పిన, మీరు ఈ రకంగా ప్రొవోకింగ్ యాక్ట్ లేకపోతే వాళ్ళకి మీరు కౌన్సిలింగ్ ఇవ్వండి, మీరు ఇవ్వలేని పక్షంలో ఒకటికి రెండు సార్లు మిమ్మల్ని అప్పీల్ చేస్తాను. Since you are the custodian of law and order, ఎవరైనా తప్పు చేసి మేము హద్దులు మీరినా కూడా మీరే చెప్పాల్సి ఉంటుంది, మీరు మమ్మల్ని వార్న్ చేయాల్సిన, కౌన్సిలింగ్ ఇవ్వడమో తెలియజెప్పడమో జరగాల్సి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చెప్తారు, రెండు మూడు సార్ల తర్వాత ప్రతి మనిషికి కూడా కొన్ని హద్దులు ఉంటాయి. ఆ హద్దులు దాటినప్పుడు ఏదో వేరే వాళ్ళు కూడా హద్దు దాటేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి తెలియజెప్తున్నాము.